అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది. కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే భారీ మెజార్టీతో వైసీపీ అధికారంలోకి వస్తుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో పదే పదే చెప్తున్న మాట. నిన్న మీడియాతో మాట్లాడుతూ కూడా పడిపోయింది కలెక్టర్ల గ్రాఫ్ కాదు, చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది అని మాట్లాడారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ పడిపోయిందా? 18 నెలల కూటమి పరిపాలన మీద ప్రజలు సంతృప్తిగా ఉన్నారా, వ్యతిరేకంగా ఉన్నారా? రియాలిటీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజుకి ఈరోజు ఎన్నికలు జరిగితే వైసీపీ పరిస్థితి ఏంది, కూటమి పరిస్థితి ఏంది, కూటమి చేపించుకున్న ఇంటర్నల్ సర్వేలో వచ్చిన రిజల్ట్ ఏంటి, వైసీపీ చేపించుకున్న ఇంటర్నల్ సర్వేలో వచ్చినటువంటి రిజల్ట్ ఏంది, అన్నీ మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళటం కోసం దయచేసి మీ లైక్ నాకు అవసరం, లైక్ చేయండి. అలానే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ పార్టీయే తిరిగి అధికారంలో రావాలని ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి వాళ్ళ కూటమి తిరిగి అధికారంలోకి రావాలని వాళ్ళ ఆశ, వాళ్ళ కోరిక వాళ్ళకు ఉంటుంది. 15 ఏళ్ళు అధికారంలో ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అది వాళ్ళ ఆశ, వాళ్ళ కోరిక. నెక్స్ట్ 2029లో తిరిగి అధికారాన్ని సంపాదించుకోవాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆశ, కోరిక. దీంట్లో తప్పులేదు. ఎవరి ఆశ ఎవరి కోరిక వాళ్ళకు ఉంటుంది. కానీ ఇక్కడ మనం రాజకీయ పార్టీల ఆశలు కోరికలు పక్కన పెట్టి ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల ఆశ ఏంటి, ప్రజల కోరిక ఏంటి, ప్రజలు ప్రభుత్వం మీద ఎలా ఉన్నారు అనేది మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రజల అభిప్రాయానికి ప్రజాస్వామ్యంలో కొలమానాలు ఎన్నికలు. కాబట్టి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన కొన్ని ఎన్నికలు చూద్దాం. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఈస్ట్ వెస్ట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఇవి ఈవీఎం పద్ధతిలో జరగలేదు. ఈవీఎంలు అంటే మన వైసీపీ వాళ్ళు తప్పుపడుతున్నారు కదా, ఇది బ్యాలెట్ పద్ధతిలో జరిగిన ఎన్నికలు. చదువుకున్న వాళ్ళు ఓటేసి ఎవరికి ఓటేశారు అనేటువంటిది మనం చూసాం. ఈ రెండు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కూటమి అభ్యర్థులు గెలిచారు భారీ మెజార్టీతోటి. కృష్ణా గుంటూరులో అయితే కూటమి అభ్యర్థి అయినటువంటి టీడీపీ నాయకుడు ఆలపాటి రాజా చాలా పెద్ద మెజార్టీ, ఈ దేశంలోనే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ పొందినటువంటి వ్యక్తిగా ఆలపాటి రాజా తన గెలుపును సాధించాడు. తన ప్రత్యర్థి లక్ష్మణరావు మీద. లక్ష్మణరావుకి క్రెడిబిలిటీ ఉంది, రెండుసార్లు ఎమ్మెల్సీగా పనిచేశాడు. అతను పీడిఎఫ్ తరఫున పోటీ చేశాడు. అతనికి అని అతనికి మద్దతు ఇచ్చిన కమ్యూనిస్టులకు కానీ గ్రాడ్యుయేట్ ఓటర్లలో మంచి పట్టు ఉంది. అయినా సరే దారుణమైన ఓటమిని లక్ష్మణరావు చూశాడు, ఆలపాటి రాజా గెలిచాడు. కారణం ఏంటంటే లక్ష్మణరావుకు వైసీపీ మద్దతు ఇవ్వటం అనేటువంటి చర్చ మాత్రం ఉంది. వైసీపీ మద్దతు ఇవ్వటం వల్లనే లక్ష్మణరావుకు వ్యతిరేకంగా ఆలపాటి రాజాకి పెద్ద ఎత్తున జనం ఓటేశారు, అనుకున్న దానికంటే ఎక్కువ మెజార్టీ ఆలపాటి రాజాకు వచ్చింది అని అంటారు. అంటే వైసీపీ మీద కృష్ణా గుంటూరు జిల్లాలో అంత వ్యతిరేకత ఉంది అని. సరే, వైసీపీలు చెప్తారు మేము డైరెక్ట్గా పోటీ చేయలేదు కాబట్టి కూటమి వాళ్ళు గెలిచారు, వాళ్ళకి అంత మెజార్టీలు వచ్చాయని వైసీపీలు చెప్పొచ్చు గాక. సరే, అది వదిలేయండి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లాలో జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగాయి, మళ్ళీ బ్యాలెట్ పద్ధతిలోనే జరిగాయి. వైసీపీకి డిపాజిట్ కూడా రాలేదు పులివెందుల రూరల్ మండలం జడ్పీటీసీ ఉప ఎన్నికలో. కూటమి అభ్యర్థి టీడీపీ నాయకుడు వన్ సైడ్గా గెలిచాడు, వన్ సైడ్ డిపాజిట్ కూడా వైసీపీకి రాలేదు. మళ్ళా వైసీపీ ఏం చెప్తుంది, ఇది అధికార దుర్వినియోగంతో గెలిచారు అని చెప్పింది. సహజంగా ఓడిపోయిన వాళ్ళు కారణాలు ఎత్తుక్కుంటారు కదా. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయావంటే ఈవీఎంలు అంటారు. నీ జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో నీ సొంత నియోజకవర్గంలో ఎందుకు ఓడిపోయావు జగన్ అంటే అధికార బలం అంటాడు. తర్వాత మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయావంటే నేను పోటీ చేయలేదు కదా అంటాడు. ఏదో చిన్నప్పుడు మనం పిల్లగాళ్ళ కథలు చెప్తాం కదా, చీమ చీమ ఎందుకు కుట్టావంటే నా పుట్టులో ఏది పెడితే నేను కుట్టినా అన్నట్టు ఏదో కారణం అటు చెప్పేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చెప్తాడు. సరే, ఇదంతా వదిలేయండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అధికారంలో ఉంది. మరి అధికార దుర్వినియోగం పాల్పడితే ఎవరు పాల్పడాలి? వైసీపీనే పాల్పడగలగాలి. అధికార బలం వైసీపీ చేతిలో ఉంది. ఆ రోజు కూడా ఈవీఎంలో కాదు, మళ్ళీ ఈవీఎంల మీద వంక చూపించడానికి కూడా లేదు, బ్యాలెట్ పద్ధతిలోనే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతాయి, జరిగాయి కూడా. అప్పుడు కూడా టీడీపీ అభ్యర్థి గెలిచాడు. జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో పులివెందుల్లో వైసీపీ కంటే టీడీపీ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు పడ్డాయి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే. మరి దీనికి ఏం చెప్తారు? సరే, అంటే రియాలిటీ ప్రజల ఒపీనియన్ ఎలా ఉంది అని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. సరే, నేను రియాలిటీని మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా. ఈ రోజుకి ఈ రోజు ఎన్నికలు వస్తే వైసీపీ చేపించుకున్న సర్వేలోనే 25 స్థానాల్లో వైసీపీ కొంత యాక్టివ్గా కనపడుతుంది 175 నియోజకవర్గాల్లో. అంటే 150 స్థానాల్లో ఇప్పటికీ వైసీపీ యాక్టివ్గా లేదు. ఇది నేను చెప్తున్న సర్వే కాదు, వైసీపీ చేపించుకున్న సర్వే. రాయలసీమ బలమైనటువంటి రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో కూడా 1-2 నియోజకవర్గాల్లోనే పార్టీ, అంటే మొన్న ఎన్నికల్లో వైసీపీకి 3 స్థానాలు వచ్చాయి కదా, ఆ 3 స్థానాలు కాక ఇంకొకటి 2 స్థానాల్లో వైసీపీ కొద్దిగా పుంజుకుందంట. ఆ కడప టౌన్ కావచ్చు, మిగతా కొన్ని ఏరియాలో వైసీపీ కొంత యాక్టివ్ అయింది అనేటువంటిది వాళ్ళు ఇంటర్నల్గా చేపించుకున్న సర్వే. కర్నూలు జిల్లాలో వైసీపీ మొన్నటి ఎన్నికల కంటే ఇంకా బలహీనపడిందంట. కొద్దిగా నంద్యాల ఆ ఏరియాలో పార్టీ డెవలప్ అయిందని వాళ్ళు అంటున్నారు వాళ్ళ సర్వేలో. కానీ మిగతా చోట్ల వైసీపీ కొన్ని మొన్నటి కంటే కూడా బలహీనపడింది. అంటే కర్నూలు జిల్లాలో ఒక ఏరియాలో కొంత బలపడింది, ఒక ఏరియాలో బలహీనపడింది అని.
ఇక అనంతపురం జిల్లాలో అసలు లీడర్లు కూడా ఎవరు యాక్టివ్గా ఉన్నారు? తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కొద్దిగా యాక్టివ్గా కనపడుతున్నాడు. కొద్దిగా ఒకరిద్దరు మిగతా వాళ్ళు ఎవరైనా యాక్టివ్గా కనపడుతున్నారు తప్ప ఉమ్మడి అనంతపురం జిల్లా, ఉమ్మడి జిల్లాలో వాడికి చెప్తున్నాను నేను, ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైసీపీ ఇప్పుడు ఇంకా స్టిల్ ఇంకా యాక్టివ్గా లేదు, ఏదో ఒకరిద్దరు లీడర్ని మినహాయించేసి. చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి సోదరులు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి, వాళ్ళ కుటుంబ సభ్యుడే అయినటువంటి మిథున్ రెడ్డి, ఇలా వాళ్ళ కుటుంబం కొంత యాక్టివ్గా పనిచేస్తుంది. ఈ కొద్దిగా ఒకరిద్దరు లీడర్ కదులుతున్నారు. కొంత వైసీపీ యాక్టివ్గా కనపడుతున్న జిల్లాల్లో చిత్తూరు జిల్లా ఒకటి కొద్దిగా కనపడుతుంది. తర్వాత నెల్లూరు జిల్లాలో వైసీపీ లీడర్స్ అసలు రోడ్డు మీదకి రావడం కూడా మానేశారు. వైసీపీ లీడర్లు అడపాదడపా ఏదో కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు కనపడటం, తర్వాత గతంలో అనిల్ కుమార్ యాదవ్ అడపాదడపా కనపడటం, అది కూడా ఎప్పుడన్నా పార్టీ నుంచి స్టేట్ ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ వస్తే ప్రెస్ మీట్ పెట్టాలంటే వచ్చి కనపడిపోవడం తప్ప కార్యక్రమాలు లేవు, కార్యక్రమాలు నిల్లు. కొంత ప్రకాశం జిల్లాలో ఒక బెల్ట్లో వైసీపీ కొంత యాక్టివ్ కనపడుతుంది, వాళ్ళు అక్కడ కొంత గెలిచారు కూడా కాబట్టి ఆ బెల్టు ఇప్పటికీ ఇంకా యాక్టివ్గానే ఉంది, ఇంకో బెల్టు యాక్టివ్గా లేదు. ప్రకాశం జిల్లాలో మాత్రం కొంత వైసీపీ కొద్దిగా కనపడుతూ ఉంది, వాళ్ళు అనుకున్నటువంటి కొద్దిగా బలం ప్రకాశం జిల్లాలో కనపడుతూ ఉంది. తర్వాత కృష్ణా గుంటూరు చాలా డల్గా ఉంది పార్టీ. ఏదో అంబటి రాంబాబు పేరు నాని మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం తప్ప రియాలిటీలో గ్రౌండ్లో వైసీపీ పెద్దగా లేదు. దీన్ని గమనించినటువంటి కొడాలి నాని లాంటి వాళ్ళు రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారని చర్చలు కూడా నడుస్తున్నాయి. మరి రియాలిటీ ఇంకా తెలియదు కానీ అసలు వైసీపీ చాలా డల్గా ఉంది. మీడియా ముందు కూడా ఒకరిద్దరు లీడర్లు, ముగ్గురు నలుగురు లీడర్లు ఎవరన్నా వస్తున్నారు తప్ప, జోగి రమేష్ ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. ఎక్కువగా మీడియా ముందు కనపడుతుంది పేరు నాని ఒకడు, అంబటి రాంబాబు ఒకడు. మొన్న కావచ్చు కొడాలి నాని కోటి సంతకాల సేకరణలో భాగంగా సంతకం పెట్టడానికి వచ్చాడు బయటికి. ఇంకెవరు కూడా అంత యాక్టివ్గా కనపడలే. తర్వాత ఈస్ట్ వెస్ట్ అయితే పార్టీ చాలా డల్గా ఉంది. ఈ రెండు జిల్లాల్లో కలిపి ఒక 2-3 నియోజకవర్గాల్లోనే వైసీపీ యాక్టివ్గా ఉందంట. 2-3 నియోజకవర్గాల్లోనే వైసీపీ యాక్టివ్గా ఉందంట ఈ రెండు జిల్లాల్లో కలిపి. నిజానికి ఈ రెండు జిల్లాల్లో మెజార్టీ స్థానాలు గెలవకుండా రాష్ట్రంలో అధికారం రావడం సాధ్యమయ్యే పని కాదు. మళ్ళా జిల్లాల వారీగా రిపోర్ట్ నేను ఇస్తాను చాలా క్లియర్గా, ఎందుకంటే మరీ నియోజకవర్గాల వారీగా వెళితే వీడియో పెద్దగా అయింది కాబట్టి చెప్పలేకపోతున్నాను. ఏ నియోజకవర్గంలో ఏ నాయకుడు యాక్టివ్గా ఉన్నాడు, ఏ నాయకుడికి క్రెడిబిలిటీ పెరిగింది, వైసీపీ తరపున ఏ నాయకుడు ఉన్నాడు, కూటమి తరపున ఏ నాయకుడు ఉన్నాడు, ఎవరు వైపు ఉందనేది రియాలిటీ మాట్లాడుకునే ప్రయత్నం మరోసారి చేద్దాం. తర్వాత ఉత్తరాంధ్రలో శ్రీకాకుళంలో సీదిరి అప్పలరాజు, యాక్టివ్గా ఉన్న లీడరు. ధర్మాన కృష్ణదాసు అడపాదడపా కనపడుతున్న లీడరు. ధర్మాన ప్రసాదరావు కొద్ది కనపడట్లేదు. తమ్మినేని సీతారావు అప్పుడప్పుడు వచ్చి కనపడిపోతున్నాడు, గెస్ట్ రోల్, సినిమాలో గెస్ట్ రోల్ అంటారు కదా, అలా తమ్మినేని సీతారాం గెస్ట్ రోల్. అక్కడ గట్టిగా యాక్టివ్గా ఉంది సీదిరి అప్పలరాజు. తర్వాత చెప్పుకోవాల్సింది ధర్మాన కృష్ణదాసు. తర్వాత అసలు వీళ్ళందరికంటే కూడా దువ్వాడ శ్రీనివాస్ ఇవాళ యాక్టివ్ కనపడుతున్నాడు. కాకపోతే దువ్వాడ శ్రీనివాస్ నెగిటివ్ అయ్యాడు, కానీ అతను ఇంకా వైసీపీ నుంచి సస్పెండ్ కూడా అయ్యాడు. కానీ వీళ్ళందరికంటే అతను మీడియాలో ఎక్కువ కనపడుతున్నాడు, హల్చల్ చేస్తున్నాడు మాధురితో కలిసి. తర్వాత విజయనగరం జిల్లాలో బొత్స సత్యనారాయణ, ఆయన యాక్టివ్గానే ఉన్నారు, ఆయన కుటుంబం యాక్టివ్గానే ఉంది. మొత్తం ఆ జిల్లా అంటే ఆయనే కదా, ఆయన కొద్దిగా యాక్టివ్గానే కనపడుతున్నారు. కానీ ఆ జిల్లాలో మొన్న వైసీపీ గెలిచింది ఏమీ లేదు, ఈ రేపు గెలవబోయేది కూడా ఏమీ కనపడట్లేదు. ఏదో బొత్స సత్యనారాయణ గారి సొంత బలం మీద తప్ప ఆయన చాణక్యం మీద ఏమైనా రేపు పొద్దున 1-2 సీట్లు ఏమైనా రావాలి తప్ప అక్కడ ఏమీ పెద్దగా వైసీపీ పెరిగింది అయితే ఏమీ లేదు. సరే, వైజాగ్లో మొన్నటి ఎన్నికల్లో ఉమ్మడి విశాఖ జిల్లాలో అరకు, పాడేరు 2 స్థానాలు గెలిచారు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా అనుకున్నంత యాక్టివ్గా లేరు. అరకు స్థానంలో మళ్ళా వైసీపీ ఇప్పుడు పోటీ చేసినా గెలిచిద్ది, కానీ పాడేరులో కష్టం. తర్వాత ఇక మొత్తం విశాఖ జిల్లాలో గుడివాడ అమర్నాథ్, రాజు వాళ్ళు ఒకరిద్దరు కొద్ది కనపడుతున్నారు మీడియా ముందు, హల్చల్ చేయటం అది ఇది, కొద్దిగా పార్టీ కార్యక్రమాలు నడిపిస్తున్నారు. పెద్ద సెంటర్ కాబట్టి ఎవరూ లేరు అనుకోకుండా వాళ్ళైతే కొద్ది పార్టీని నడిపిస్తున్నారు, కానీ ఏం అనుకున్నంత లేదు అనేటువంటిది. అందుకనే పార్టీ కార్యకర్తలు పక్కన పెడితే కనీసం లీడర్లు కూడా యాక్టివ్గా లేరని జగన్మోహన్ రెడ్డి గారు క్యాడర్ని యాక్టివ్ చేయడం కోసం బస్ యాత్ర చేయాలనుకుంటున్నారు. ఇది రియాలిటీ. జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికలకి ఇప్పటికీ ఇంకా మైనస్ అవుతున్నాడు. ఆయన ఎన్ని ప్రెస్ మీట్ పెడితే అంత శాతం ఓట్ బ్యాంక్ ఆయన పడిపోతుంది. ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి ఏదో ఒక విషయంలో ట్రోల్ అవుతూ ఉన్నాడు, ఏదో ఒక విషయంలో ట్రోల్ అవుతూ ఉన్నాడు. ఏదో ఏఐకి మైండ్ అప్లై చేస్తే ఇంకోటి అంటాడు, లేదు పరకామణి చోరీని చిన్న చోరీ అంటాడు. ఇలాంటి పదజాలం ద్వారా తప్పుడు మాటల ద్వారా ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడి హుందాగా మాట్లాడేటువంటి ప్రెస్ మీట్ కాకుండా కాంట్రవర్సీగా మాట్లాడిపోవటం, ఏదో చిన్న లీడరు ఒక రోడ్డు సైడ్ లీడర్ మాట్లాడినట్టు మాట్లాడిపోవటం ఫలితంగా జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి మిడిల్ క్లాస్ నుంచి దూరం అవుతున్నాడు. వైసీపీ కరడు కట్టిన ఓట్ బ్యాంక్ ఎప్పటికీ జగన్ పక్కన ఉండొచ్చు కాక, కానీ మిడిల్ క్లాస్ ఓట్ బ్యాంక్ ఉంటుంది కదా, ఆ ఓట్ బ్యాంక్ని జగన్ మిస్ అవుతున్నాడు. నిజానికి కూటమి ప్రభుత్వం మీద భారీ వ్యతిరేకత వస్తే తప్ప మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి కనపడే పరిస్థితి లేదు. పైగా జనాల్లో ఉన్న ఒపీనియన్ ఏంటంటే జగన్ మారలేదు, జగన్ తన విధానాలు మార్చుకోలేదు, తన ఆలోచన మార్చుకోలేదు అనేటువంటిది ఉంది. సో జగన్ మారకుండా జగన్ భవిష్యత్తు మారటం చాలా కష్టం. సో పడిపోయింది జగన్ గ్రాఫు. రెండోది కూటమి ప్రభుత్వం మీద కొంత పెట్టుబడులు కనపడుతున్నాయి కదా, కొంత డెవలప్మెంట్ కనపడుతుంది కదా, కొంత విజనరీగా ప్రభుత్వం ముందుకు పోతుంది కదా అనేటువంటి ఒక ఒపీనియన్ మాత్రం ఉంది.
ఉందా లేదా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజానికి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద వైసీపీ తీసుకున్న స్లోగన్కి జనం నుంచి మద్దతు ఉంది, కానీ దాన్ని సరిగా ర్యాలీ చేసుకునే పరిస్థితిలో వైసీపీ లేదు. ఎందుకంటే వైసీపీ పట్ల, జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యతిరేకత ఉంది. వైసీపీ ఇస్తున్న ఈ ప్రైవేటీకరణ స్లోగన్ మీద జనాల్లో మద్దతు ఉంది, కానీ ఆ స్లోగన్ ఇస్తున్న వైసీపీ పట్ల జనాల్లో నెగిటివ్ ఉంది. అవునా కాదా? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.